పిండి ఫస్ట్ పిండి వేసినటువంటిది, అంటే మంత్రం చదువుతూ వేసిన పిండి వేసిన పాత్ర ఉంది కదా, ఆ పాత్రలో ఈ నూనె వదలాలి. ఇవన్నీ నాలుగు రోజుల్లో అవ్వాలి. తర్వాత జిల్లాకు జిల్లేడాకు పొడి కానీ జిల్లేడాకు కానీ, నెంబర్ త్రీ జిల్లేడు ఆకు కానీ పొడి కానీ లేదా ఏర్లు, జిల్లేడు చెట్టు యొక్క ఏర్లు. ఇది రెండు వందల పన్నెండు సార్లు గోధుమ పిండి వేప నూనె వదిలినటువంటి పాత్రలో వేయాలి. పైన చెప్పినటువంటి గోధుమ పిండి మంత్రములో మూడో అక్షరం అక్కడ రాసుకో. దాని తర్వాత అందులోనే మొదటి అక్షరం రాసుకో. దాని తర్వాత చివరి అక్షరం రాయి. అందులో ఈ వేప నూనె వదిలేటటువంటి మంత్రములో చివరి అక్షరం ఒకటి, స్టార్టింగ్ అక్షరం. ఇవి చదువుతూ వెయ్యాలి. ఎన్నిసార్లు?
రెండు వందల పన్నెండు.
పన్నెండు సార్లు దాని మీద వెయ్యాలి. బియ్యపు అదే గోధుమ పిండి నూనె వదిలినటువంటి పాత్రలో వెయ్యాలి. అది నెంబర్ ఫోర్. కొబ్బరికాయ లోపల ఉన్నటువంటి కొబ్బరికాయ లోపల ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, గురిడియా కొబ్బరి అది పెట్టుకోవాలి.
కురుడి కురుడి
దేని మీద? బియ్యపిండి నూనె ఈ జిల్లేడు పౌడర్ కానీ ఆకులు కానీ లేదా ఏర్లు కానీ పెట్టినటువంటి దాని మీద అది పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద మరల ఆవు పాలు కానీ పెరుగు కానీ తర్పణాలుగా వదలాలి. ఎలా వదలాలి అంటే ఈ పైన రాసుకున్న అన్ని అక్షరాలు, రెండో లైన్లో రాసిన అన్ని అక్షరాలు, మూడో లైన్లో రాసిన అన్ని అక్షరాలు అక్కడ రాసుకో. పైన గోధుమ పిండికి రాసిన మంత్రాలు.
ఇక్కడ బర్రె పాలు అస్సలు వదలొద్దు. బర్రె అంటే రాక్షస గణాలతో ఉన్నటువంటి పాలు ఉంటాయి. ఆవు అంటే సాత్వికమైనటువంటి దేవతా గణాలతో ఉన్నటువంటి పాలు. ఆవు పాలు వదలడంలో వచ్చే పుణ్యం కాదు, అక్కడ పాజిటివ్ శక్తి తొందరగా రియాక్షన్ అవుతుంది. బర్రె పాలు కానీ ఇంకా వేరే పాలు ఏమన్నా వదిలితే నెగటివ్ శక్తులు ఎక్కువగా రియాక్షన్ చూపిస్తాయి. ఒక్కటే శబ్దం రావాలి, అన్నీ గ్యాప్ ఇవ్వకూడదు. ఫస్ట్ లైన్ మంత్రము, సెకండ్ లైన్ మంత్రం, థర్డ్ లైన్ మంత్రం. రాసిన నెంబర్ ఫైవ్, తర్పణాలు వదిలిన తర్వాత అంటే ఈ మంత్రాలు చదువుతూ వదలాలి. ఎన్నిసార్లు?
చెప్పు.
రెండు వందల పన్నెండులో సగం,
నూట ఆరు సార్లు, ఒక వంద ఆరు సార్లు.
నూట అక్కడ రాయి. ఎక్కడ వదలాలి? దాని మీద, కొబ్బరి కుడక మీద. కొబ్బరి కుడకలో కోపు ఉన్నది పైకి ఉండాలి, రౌండ్ కూర్చునేటట్టుగా ఉండేది కిందకు ఉండాలి అది. తర్వాత నెంబర్ ఫైవ్, పసుపు. ఇప్పుడు పైన రాసిన ఆ అక్షరాలు ఉన్నాయి కదా, వాటిల్లో స్టార్టింగ్ కుడి వైపు నుంచి సగం అన్ని సగం చేయి. ఎన్ని అక్షరాలు ఉన్నాయి లెక్క?
ఇక్కడ నుంచి రెండు
మొత్తం లెక్క ఎన్ని అక్షరాలు ఉన్నాయి?
పదిహేడు. పదిహేడు.
పదిహేడు అంటే ఏడేడు పద్నాలుగు, పదిహేడు అంటే అప్పుడు ఎన్ని వస్తాయి?
ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర వస్తాయా? అప్పుడు ఏం చేయాలి అంటే ఎనిమిది ఎనిమిది కుడివైపు పసుపు పెట్టుకోవాలి. నీ కుడివైపు ఏంటైంది? కుడివైపు పసుపు, ఎడం వైపు గంధం. మంత్రము సగభాగము రాసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఇటువైపు కుడివైపు సగం రాసుకో, ఎనిమిది అక్షరాలు. అర్థమైందా నీకు?
అర్థమైంది.
పసుపు అని రాసుకో. పసుపు రాసినావు అక్కడ, ఆ పసుపు దగ్గర ఎనిమిది అక్షరాలు రాయి.
రాసి
కుడి చెయ్యి అని రాసుకో. కుడి చేత్తో పసుపు వెయ్యాలి. ఆ కొబ్బరి కూడా అది కొబ్బరిది దీన్ని ఇలా పెట్టినాక గీత ఉంటుంది ఏ దేనికైనా. ఈ కుడివైపు భాగం మొత్తము పసుపు ఫిలప్ అవ్వాలి. అంటే ఇట్లా వేసే అంతే, దీని మీద ఉన్నా లేకపోయినా కింద పడ్డా ఏం లేదు. ఎడం వైపు మొత్తం గంధం ఉండాలి. మధ్యలో ఇట్లా గీత కనబడుతూ ఉండాలి. ఇప్పుడు ఎడం వైపు రాసుకో గంధము, దాంట్లో సగము అంటే అటు నుంచి రాయాలి, అటు నుంచి లెఫ్ట్ నుంచి ఇటువైపు రావాలి.
వెనక
కింద ఇక్కడ స్టార్టింగ్ కిందలో స్టార్టింగ్లో ఉన్నది రాయి. ఎనిమిది అయినాయా?
ఎనిమిది మైనస్
ఇప్పుడు ఆ ఒక అక్షరం మిగిలింది ఉందా అందులో?
ఉన్నది సార్. ఉంది.
ఏ అక్షరం అది?
కమ్.
కమ్ అన్నప్పుడు గణపతి రావాలి. కమ్ అన్నప్పుడు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ
రమ్మని.
అంటే రెండు కలిపి ఇది పట్టుకో.
పసుపు గంధము రెండు కలిపి ఇట్లా వేయాలి. ఇక్కడ ఈ బొడ్డు పైన ఇలా పడాలి. ఆ కమ్మ అన్నప్పుడు మాత్రమే ఆ గీత మీద పడాలి. ఇట్లా లేదా ఇట్లా వేసుకుంటూ రావాలి గీత దాకా, ఇలా ఇక్కడ నుంచి ఇంతవరకు. అది నూట ఎనిమిది సార్లు చేయాలి.
ఇది నూట ఎనిమిది. ఈ పసుపు గంధం ఎన్ని నిమిషాలు?
అదే నూట ఎనిమిది కాదు, అదే నూట ఆరు సార్లు.
నూట ఆరు.
నూట ఆరులో సగం ఎన్ని వస్తాయి ఇప్పుడు?
యాభై మూడు.
యాభై మూడు కుడివైపు, యాభై మూడు ఎడం వైపు.
మధ్యలో
సినిమాల్లో చూపిస్తారు చూడు, కుడివైపు ఎడం వైపు తీసుకుని ఇట్లా చల్లుతూ ఉంటారు. అవి అసుర పూజలు, చల్లకూడదు. ఇది దేవత పూజ కాబట్టి కుడివైపుది తీసుకోవాలి, వేయాలి మంత్రం అయిపోయినాక. మళ్ళీ ఎడం వైపు తీసుకోవాలి, ఎడం వైపు మంత్రం చదవాలి, వేయాలి. అట్లా ఇది యాభై మూడు, ఇది యాభై మూడు సార్లు చేయాలి. చేసిన తర్వాత యాభై మూడులో సగం ఎంత?
ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరు ఇరవై ఆరు సార్లు సగం వేయాలి. అందులో ఇప్పుడు నువ్వు రాసుకున్న కుడివైపు అక్షరాల్లో కుడివైపు సగం అక్షరాలు తీసుకో, పసుపుకు సంబంధించిన అక్షరాలు. అర్థమవుతుందా?
అర్థమైంది. తీసుకో.
ఇవి ఇరవై ఆరు సార్లు వేయాలి.
కాదు, పసుపుది మాత్రమే.
పసు ఏంటిది? పసుపు తీసుకోవాలి, పట్టుకోవాలి. మళ్ళీ గంధం తీసుకోవాలి, పట్టుకోవాలి. గంధాన్ని సగం రాయి అక్కడ ఇప్పుడున్న వాటిల్లో కింద రాసుకో, గుర్తుండదు మళ్ళీ. ఇది కుడి చేతి వైపు పసుపు. ఎటు నుంచి రాస్తున్నా? అటు నుంచి రాస్తున్నా, చివరి నుంచి.
ఇటు మొదటి నుంచి.
ఫస్ట్ మొదటి నుంచి right side right side, left side left side నుంచి రావాలి. ఇప్పుడు దీంట్లో ఆ అక్షరాల తర్వాత ఈ అక్షరం తర్వాత మిగిలిన అక్షరం ఇక్కడ కింద రాసుకో, ఇక్కడ దీని పక్కన రాసుకో. దీంట్లో ఈ లైన్లో ఎడం వైపు నుంచి వచ్చిన తర్వాత లా ఏది ఇక్కడ ఉంది? ఇదేంది? ఇది అమ్మ. తర్వాత ఇదేనా?
ఇట్లా కలిసి వచ్చింది.
ఇది ఇక్కడ రాసుకో, రాయి చెప్తాం.
ఇది అర అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించింది. దీంట్లో మళ్ళీ పసుపు దాంట్లో చూడు, ఇది పసుపుదా.
అది పసుపు.
దీని తర్వాత ఏమొచ్చింది ఇక్కడ పసుపులో?
పసుపు తర్వాత గంధం వచ్చింది.
గమ్. ఇక్కడ రాయ్, గమ్ రాయ్. ఇప్పుడు ఇరవై ఆరులో సగం అంటే ఎంత?
పదమూడు.
పదమూడేనా? పదమూడు సార్లు ఇది ఎడం వైపుది గ్లమ్ గ్లోమ్
కుడివైపు గమ్.
గమ్ అవి రాసుకో, పదమూడు పదమూడు.
రెండు కలిపేయాలా స్వామి?
ఈ కిందది మాత్రం ఇరవై ఆరు ఇరవై ఆరు సార్లు కలిపే వెయ్యాలి. అర మిగిలింది కదా, దీంట్లో అర దాంట్లో అర. అర్థమైందా నీకు? ఆ అర మిగిలింది చూసిన, అర మిగిలింది అప్పుడు ఎంత వేయాలి? పదమూడు పదమూడు వేయాలి.
అవును.
కుడివైపు పదమూడు, ఎడం వైపు పదమూడు. పూర్తి అయిపోయినాక పదమూడులో సగం ఎంత ఉంటుంది?
ఆరున్నర.
ఆరున్నర. ఆరున్నరకు అప్పుడు ఏం చేయాలి? అందులో ఏం మిగిలింది చూడు, తెచ్చిన వాటిలో
గంధం పసుపు అది మిగిలిన పాలు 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 అయిపోయినాయి.
పదమూడున్నర. ఏం చేయాలి అప్పుడు? ఆరున్నర అన్నప్పుడు కురిడిని అన్ని పెట్టి కలపాలి ఆరు సార్లు. మొత్తం పిండి, నూనె, జిల్లేడు ఆకులు పౌడర్ కానీ ఆకులు కానీ ఏర్లు కానీ, తర్వాత తర్పణాలు వదిలిన పాలు, తర్వాత పసుపు గంధము, ఇవన్నీ కలపాలి. కలిపేసి ఆ గురిడిని లోపల పెట్టి ఒక ముద్దలాగా చేయాలి, గోపురంలాగా చేసి పెట్టాలి. మొదటి రోజే ఇదంతా ప్రాసెస్ చేయాలి. ఎంత రెండు మూడు గంటలు పట్టినా ఇది చేయాలి. ఇది మొదటి రోజుదని రాసుకో. ఇది అర్థమైందా క్లియర్గా నీకు?
అర్థమైంది స్వామి.
ఇంకో పేజీలో రాసుకో. అక్కడ అర్థమైందా కాలేదు?
అర్థమైందా? Second page. రెండవ రోజు తయారు చేసినటువంటి తయారు చేసినటువంటిది అంటే నార్మల్ పూజలకి గో పసుపు ముద్ద చేస్తాం గణపతి పసుపుతో. దీంతో మనకి నలభై ఏడు రోజులు ఉండాలి కాబట్టి గోధుమ పిండి ఇవన్నీ కలిపి చేస్తాం. అది ఏర్లు పైకి వచ్చిన ఆకులు ఆకు నలిపి బాగా చేసిన జిల్లేడాకు ఐదు నలిపి చేసిన తీసి బయట వేయద్దు, అన్నీ అందులోనే కలవాలి. మనకి ఆ రూపంతో ఉన్నటువంటి ముద్ద రాలిపోతున్నా కానీ మళ్ళీ దాన్ని సెట్ చేయడానికి సెట్ చేయకూడదు, దాన్ని ఒకే ప్లేట్లో పెట్టుకోవాలి, దాన్ని అలానే పెట్టాలి. అప్పుడు రెండవ రోజు చేసేటటువంటిది ఏంటంటే గణపతి యొక్క ఆరాధన, తంత్ర ఆరాధన. ముందు రోజు తయారు చేసిన తర్వాత సింహాసనం కావాలి. ఏ సింహాసనం వేస్తాం అంటే గంధము లేదు జిల్లేడాకుల రసముతో తడిసినటువంటి అక్షంతలు లేదా గంధముతో తడిసినటువంటి అక్షంతలు కానీ రాసుకో. సింహాసనం, గణపతికి సింహాసనం. అసలు బియ్యం అంటే అన్ని పూజల్లా కేజీ బావు రెండు కేజీలు పోయడం ఉండదు. ఇందులో మొత్తము చివరిలో మిగిలిన రెండు అక్షరాలు ఇందాక ఉన్నాయి చూసిన పదమూడు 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 గుప్పిళ్ళు కుడివైపు చేత్తో పోయాలి, పదమూడు గుప్పిళ్ళు ఎడం చేత్తో పోయాలి. అక్కడ పీట మీద పోసిన తర్వాత ఆ పీట మీద ప్లేటు పెట్టాలి. ఏ ప్లేటు? ఈ ముద్ద తయారు చేసిన ప్లేటు అది పెట్టాలి. అది పెట్టడానికి ముందు అక్కడ ఏం వేయాలి అని అంటే గరిక వేయాలి. రాసుకో.
బియ్యం కుడి చేత్తో పదమూడు సార్లు, ఆ అక్షరం చదవాలి. కుడివైపు అక్షరం ఏది ఉందో అది అక్కడ రాసుకో. కిందలో ఉంటుంది, చివర్లో కింద కింద ఇదే, అది ఎడం చేతిది, అది గమ్ కుడి చేతిది. ఇరవై ఆరులో సగం అంటే ఎంత? పదమూడు.
పదం
పదమూడు సార్లు రాసిన కింద ఎడం చేత్తో పోసిన తర్వాత కింద మళ్ళీ రాసుకో. గరిక తీసుకొని పదమూడులో సగము ఎంత?
ఆరున్నర
గరిక ముక్కలు ఒకే సైజులో ఉండాలి. కోసుకొచ్చుకోవాలి గరిక. పోయి స్వయంగా నువ్వే పోయి కోసుకొని రావాలి. మామూలుగా ఇవి ఉంటాయి పార్కుల్లో, అక్కడ కోసుకొని వచ్చిన తర్వాత సమానంగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆరు సార్లు తీసి అక్షరం చదవాలి. కుడివైపు ఆరు సార్లు, ఎడం వైపు ఆరు సార్లు ఇట్లా వేయాలి పొడుగ్గా.
కలిపి చదవాలి.
కలపొద్దు, విడివిడిగా రాసుకో అక్కడ. ఇప్పుడు ఆరారు దర్భలు వేసిన తర్వాత అర అర మిగిలి ఉంటాయి. ఆరున్నర ఆరు అర ఆరు మిగిలినప్పుడు సగానికి సగం ఒకటే పుల్ల తీసుకొని సమానంగా వంచాలి. ఇట్లా ఏ ఆకారంగా వంచి ఆ మధ్యలో పెట్టాలి, బియ్యంలో మధ్యలో. ఈ ఆరు పుల్లలు ఎడం వైపు ఇట్లా పరుచుకుంటూ వెళ్ళాలి, కుడివైపు ఇట్లా పరుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఒక రెండేళ్ల మందం వదిలిపెట్టాలి. ఆ ఒకటి ఆరున్నర అన్నప్పుడు ఒక ఒక దర్భ తీసుకొని దాన్ని సమానంగా సెంటర్లోకి ఇట్లా వంచి ఏలాగా దాన్ని పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు ప్లేట్ పెట్టాలి.
సరే సార్.
అర్థమైందా? దాని తర్వాత ఆసనం తర్వాత ఏముంటుంది? గణపతి ఆవాహన.
మొదటి లైన్లో నాలుగోది, మొదటి లైన్లో నాలుగో అక్షరము రెండో అక్షరము రాసుకోవాలి. ఆవాహన మంత్రం ఫస్ట్ నాలుగోది అక్షరం,
నాలుగు రెండు.
నాలుగోది ఫస్ట్ రెండు, తర్వాత సెకండ్ లైన్లోది మొదటి అక్షరము ఐదో అక్షరము. గణపతయే నమః. బాలదేవత మావాహయామి. ఎట్టి పరిస్థితిలో ఈ అక్షరాలు వేరొకరికి తెలియద్దు, నువ్వు కూడా చెప్పొద్దు. చెప్తే అది వృధా. నేను ఇప్పుడు చెప్పకుండా అంకెల్లోనే ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ నువ్వు రాసుకుంటున్నావు కాబట్టి. ఇది మళ్ళా నువ్వు నేర్పియాలంటే నీకు శిష్యుడు తయారైనప్పుడు వాళ్ళకు నేర్పించడానికి ఆవాహనం అయిపోయింది. అప్పుడు అక్కడ ఏమేయాలి? గణపతికి ఆవాహనం ఉన్నప్పుడు మనం నార్మల్ పూజల్లాగా అక్షంతలు అవి ఏవి వేయద్దు. తంత్ర విధానం ఎక్కువగా నీళ్లు, పాత్రలు నాలుగు పాత్రలు ఉండాలి. ఏమైనా గిన్నెలు కానీ ఏమైనా గ్లాసులు కానీ నాలుగు ఉండి నాలుగిట్లలో ఒకటి గంధానికి అదే అనుకొని భావించాలి, కుంకుమకి ఒకటి భావించాలి, పసుపుకి ఒకటి భావించాలి, అక్షంతలకు ఒకటి భావించాలి. ఇవి నాలుగు ఈ ద్రవ్యాలకు, ఐదోది నీళ్ళకు. ప్రతిదానికి ఆ నీళ్ళు ఇలా చూపియాలి. ఆవాహనం ఉన్నప్పుడు అది చూపించి పాత్రలో పోయాలి. అది స్పెషల్గా వేరే ఉండాలి, నీళ్లు వదిలే పాత్ర. ఎన్ని కావాలి అప్పుడు మొత్తం?
ఐదు.
ఐదు, నీళ్ళ పాత్ర ఒకటి, ఆరు. దీంట్లో పవిత్ర పూజ్యత అంటే మనం పవిత్రం అవ్వడం, నార్మల్ పూజల్లాగా ఏమంటారు కలిసి పూజ చేసి నీళ్లు తిప్పి చల్లుకోవడం అది ఇందులో ఉండదు. ఎందుకంటే సాధనలో ఉంటుంది కాబట్టి పవిత్రమైనటువంటి విధానంలోనే ఉంటుంది కాబట్టి పవిత్రానికి సంబంధించిన పూజ అవసరం ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఏ వేటినైతే తాకుతో అవి పవిత్రమైతాయి.
సాధనలో ఉంటావు కాబట్టి. కాబట్టి మనకి ఆ పూజ అవసరం ఉండదు. తెచ్చిన ద్రవ్యాలను పవిత్రం చల్లాలని చెప్పి నీళ్లు చల్లటం అనేది ఉండదు. ఆవాహయామి అన్నప్పుడు నీళ్లు చూపించి అక్కడ వదలాలి. నార్మల్ విధానంలో స్పూన్తో చూపించకూడదు. నీళ్లు చెంబులో ఉండాలి, దానికి కొమ్ము ఉండాలి. ఇట్లా కొమ్ముతో ఇట్లా చూపించి కొమ్ము ద్వారా అక్కడ పోయాలి. అట్లనే చేయాలి తంత్రంలో. నార్మల్ విధానంలో స్పూన్తో చూపించి వదులుతారు, అలా చేయకూడదు. దీనికి ఇలానే చేయాలి. తర్వాత ఆవాహయామి అన్నాక ఆసనం సమర్పయామి. ఆసనం అంటే ఆల్రెడీ ఇందాక చేసింది. నార్మల్ పూజల్లో ఆవాహయామి తర్వాత ఆసనం సమర్పయామి అంటే ఇక్కడ ఆసనం వేసిన తర్వాతనే ఆవాహన చేస్తాం. కాబట్టి ముందు మన ఆసనంది అయిపోయింది. ఆవాహనం ఆవాహనం చేసిన తర్వాత పసుపు కుంకుమ అవి వేయకూడదు, నీళ్లు చూపించి వేయాలి. ఎక్కువ పసుపు కుంకుమ అమ్మవారి పూజ అప్పుడే వాడాలి. గణపతి విధానంలో వీలైనంత వరకు గంధమే. దానికి మరి ఆవాహనం అయిపోయిన తర్వాత హరిద్రాచూరణం అంటే పసుపు కుంకుమకి ఏ మంత్రం చదువుతావు?
చెప్పండి.
దీంట్లో మూడో అక్షరం రాసుకో పసుపు వేయడానికి.
ఆవాహనం.
ఎం ఎంఏనాది అలవాటు అయిపోవాలి. ఎం అనే అక్షరం వచ్చేసరికి పసుపు అనే టార్గెట్కి రీచ్ అయిపోవాలి. అన్నిటికీ పసుపు వేసేటప్పుడు ఏ అక్షరం ఉంటుంది అని అంటే ఎం. అది కుంకుమకి మొదటి అక్షరం, అక్షంతలకి చివరి అక్షరం, గంధముకి నాలుగో ఎంత రెండో అక్షరం. అది గంధం పట్టుకున్నప్పుడు నీకు ఆ అక్షరం రావాలి నోట్లో. నార్మల్ పూజల్లాగా గంధం సమర్పయామని చెప్పొద్దు. గంధము అనే టాపిక్ వచ్చినప్పుడు ఆ అక్షరం రావాలి. ఫస్ట్ ఏంటిది? పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం. నార్మల్ పూజల్లో ఏమేస్తారు? ఫస్ట్ అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం వేస్తారు. ఈ పూజల్లో అక్షంతలు మూడో స్థానం.
మూడు.
అది గుర్తుపెట్టుకోవాలి. పాత్రలు కూడా వాటి లెక్కనే పెట్టుకోవాలి. పసుపు పాత్ర ముందు, కుంకుమ పాత్ర రెండోది, అక్షంతల పాత్ర మూడోది, గంధం పాత్ర నాలుగోది. గంధం అవన్నీ అక్కడ వేయటానికి ఉండదు, పాత్రలో వేయాలి. ఇట్లా చూపించి అక్కడ వేయాలి పాత్రలో. ద్రవ్యము అవి లేనప్పుడు నీళ్లతోనే స్వయంగా గంధం వదిలేయచ్చు, సాధకులు కాబట్టి వదలచ్చు. సాధకులు కాకుండా వేరొకరికి మనం పూజ చేయాలి తంత్ర పూజ అయినప్పుడు ద్రవ్యాలు తప్పనిసరిగా ఉండాలి. అది ఇవి అయిపోయిన తర్వాత ఏముంటుంది? ఆవాహనము, స్థానము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏముంటుంది?
వస్త్రం.
వస్త్రం. వస్త్రానికి ఏం సమర్పించాలి? పుష్పం. నార్మల్ పూజల్లో లాగా వస్త్రం సమర్పయమన్నప్పుడు పంచో చీరో జాకెటో ఏవో పెడతాం. తంత్ర పూజలు ఎప్పుడైనా చూసినా వస్త్రం అన్నప్పుడు వాళ్ళు వస్త్రాలు అవి అక్కడ ఏం పెట్టరు, పుష్పం వేస్తారు. పుష్పమే వేయాలి. వస్త్రాన్ని తంత్ర విధానంలో నువ్వు మాత్రమే ధరించి ఉండాలి. అక్కడ సమర్పించే విధానం పుష్పంతోనే సమర్పించాలి. తంత్ర విధానంలో అక్కడ చేసిన ద్రవ్యాలు ఎక్కువ సమయం ఉండవు. నార్మల్ విధానంలో మళ్ళీ కదిలించేంత వరకు ఉంటాయి. తంత్ర విధానంలో ఎప్పుడు నువ్వు చేస్తావో అప్పుడు వరకు ఆగి ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే లేచి నీ స్థానం మారుతావో అప్పుడు అవి వెళ్ళిపోతాయి. తంత్ర విధానంలో ఉద్వాసన ప్రక్రియలు నీ ద్వారానే ఉంటాయి.